అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మహాభారతంలోని ముఖ్యమైన పాత్రలైన కౌరవుల పాండవుల యొక్క వంశవృక్షం గురించి తెలుసుకుందాం. మొదటిగా మహాభారతంలో కురువంశ రాజైన శంతనుడి నుంచి కథ మొదలవుతుంది. ఆయన ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉండగా ఒక అందమైన యువతిని చూసి ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుని ఆమెను అడుగగా, అప్పుడు ఆమె తను ఏమి చేసినా అడ్డు చెప్పకూడదు అనే ఒక షరతు మీద అతనిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుంది. అడ్డు చెప్పినట్లయితే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని చెబుతుంది. శంతనుడు ఆ షరతుకు అంగీ అంగీకరించి ఆ యువతిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళి అయిన తర్వాత పుట్టిన ప్రతి సంతానమును నదిలోకి విడిచిపెడుతూ ఉంటుంది. అలా తమకు పుట్టిన సంతానమును నీటిలో విడిచిపెడుతున్నా కూడా శంతనుడు ఏమీ అడ్డు చెప్పనని ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం తన సంతానమును నీటిలో విడిచిపెడుతున్నా ఏమీ మాట్లాడు. కానీ ఎనిమిదవ సంతానాన్ని నదిలో విడిచిపెట్టేటప్పుడు మాత్రం ఆయన ఉండలేక ఆమెకు అడ్డం చెప్తాడు. ఇంతకీ ఆమె ఎవరు? అలా తన పిల్లలను ఎందుకు ఆ నదిలో విడిచిపెట్టింది? ఆ ఎనిమిదవ సంతానం ఎవరు అనే విషయం గురించి మన నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you.